నాన్న సాంగ్ అదరగొట్టాడు అంటూ గేమ్ చేంజర్పై కామెంట్స్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శంకర్ డైరెక్షన్లో గేమ్ చేంజర్ రామ్ చరణ్ అలాగే కియారా అద్వానీ కలిసి నటిస్తున్న ఈ మూవీ కోసం మెగా అభిమానులు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. వాటికి సంబంధించిన అప్డేట్స్ వస్తుంటే అభిమాని కళ్ళల్లో ఎంతో ఆనందాన్ని చూస్తున్నాం. రీసెంట్గా ఆ సినిమాకి సంబంధించి కొన్ని పాటలు కూడా రిలీజ్ అవుతూనే ఉన్నాయి. రీసెంట్గా ఆ సినిమాకి సంబంధించి థర్డ్ సాంగ్ రిలీజ్ అవడంతో ఇక ఫ్యాన్స్ అయితే పూనకాలు వచ్చాయనే చెప్పాలి. ఆ సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎంత బాగుందో అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి జూనియర్ ఎన్టీఆర్ కూడా మాట్లాడుతూ రామ్ చరణ్ తీస్తున్న Game Changer cinema super hit అందుకోబోతుంది. అందులో ఆ ట్రైలరు, ఆ సాంగ్స్ చూస్తే మాత్రం మతిపోయేలా ఉంది, అంత బాగుంది సినిమా, అలా అదేవిధంగా సాంగ్స్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. అందులో థర్డ్ సాంగ్ రిలీజ్ అయ్యి ఆ డ్యాన్స్ చూస్తే మాత్రం నిజంగా మతిపోవాల్సిందే. రామ్ చరణ్ అన్న ఆ పాటని డ్యాన్స్ అదరగొట్టాడు అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉన్న వ్యక్తులని చెప్పాలి. ఇద్దరు కలిసి సినిమా తీసి అప్పటి నుంచి చాలా క్లోజ్గా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో రామ్ చరణ్కి సంబంధించి అప్డేట్స్ రావడంతో మరి జూనియర్ ఎన్టీఆర్ కూడా చాలా సంబరం పడుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.